గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? గత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల ఉద్యోగాల వెంటనే భర్తీ చేయాలనేసి ఇక్కడ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. మరి గతంలో మీరు ఏదైతే చెప్పారో ఒకే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేసి మీ పార్టీ అధికారం రాక ముందే చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాగ్దానం ఇవ్వడమే జరిగింది, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి. గతంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ అండ్ ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు కూడా అశోక్ నగర్ అండ్ చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర వచ్చి కూడా దీనికి సంబంధించినటువంటి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామనేసి, ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు మోసం చేసిందనేసి మండిపడ్డారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామనేసి అటు బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందనేసి నిరుద్యోగ జేఏసీ జూలై 4న తలపెట్టిన చలో సెక్రటేరియట్ పోస్టర్ను గురువారం హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించడం జరిగిందండి. ఖచ్చితంగా ఇది నోటిఫికేషన్లే లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వానికి ముందుగా ఇక్కడ వెళ్ళడం జరిగింది. పీజీలు పిహెచ్డీలు చేసిన యువత ఆటోలు నడుపుకుంటూ సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ బతుకులు వెల్లదీస్తున్నారనేసి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ చూడొచ్చు, గ్రూప్ 2 పోస్టింగ్ లిస్టు ప్రకటించాలి. ఆ గ్రూప్ 2 పరీక్షలో ఎంపికైన వారికి సంబంధించినటువంటి మెడికల్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి పోస్టింగ్ లిస్టు ప్రకటించాలని సెలెక్టెడ్ అభ్యర్థులు కోరారు. ఈ మేరకు గురువారం వారు టీజీపీఎస్సీ కార్యాలయంలోని గాంధీ భవన్లో వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు రాజశేఖర్ రెడ్డి, రాజ్ కుమార్ మదన్ అండ్ పూర్ణచందర్ మాట్లాడుతూ 2022లో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి గ్రూప్ 2కు 2024లో పరీక్ష నిర్వహించి 2025 మార్చిలో ఫలితాలు ప్రకటించారు. ఈ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి నుంచి 3 ఏళ్లు గడుస్తున్న నియామక ప్రక్రియ ఇప్పటికీ పూర్తి కాకపోవడం బాధాకరం అనేసి, పంచాయతీ ఎన్నికల కోడ్ వస్తే నియామకాలు మరింత ఆలస్యం అవుతాయనేసి ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రక్రియను పూర్తి చేయాలనేసి అపాయింట్మెంట్ ఆర్డర్లను ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కోరడం జరుగుతుందండి. ఖచ్చితంగా అయితే 2 లక్షల ఉద్యోగాల విషయంలో మాత్రం నిరుద్యోగ జేఏసీ సిపిఎం వివిధ కార్యదర్శుల నాయకులు ఇక్కడ చలో సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఏడాదిలోని 2 లక్షల ఉద్యోగాల విషయంలో నిరుద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతుగా ఈరోజు సిపిఎం ముందుకు సాగుతుందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి నిరుద్యోగులు చేస్తున్నటువంటి మహాగర్జన కార్యక్రమమైనా సరే, ధర్నా చౌక్ లాంటి కార్యక్రమాలను సరే చూసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా 2 లక్షల ఉద్యోగాలు లక్ష్యంగా పెట్టుకొని 30,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో చేపట్టుకొని ముందుకెళ్తుందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది, మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఒక మోడరేట్గా అంటే స్థిరంగా ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే ఎట్టి పరిస్థితుల్లోకైనా డౌన్ కాకుండా చూసుకోకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. ఇదండి మనకు ఈరోజు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.